Hi friends, welcome to Smilishini channel. ఇప్పుడు నేను రసం అయితే ప్రిపేర్ చేద్దాం అనుకుంటున్నాను. సో ఆ రసంకి అయితే కావాల్సిన పదార్థాలు ఏందనేది చూద్దాము. ఫస్ట్ కొంచెం చింతపండు తీసుకొని ఇలా కడిగేసుకోవాలి వాటర్లో. ఎందుకంటే చింతపండులో కొంచెం ఇసుక డస్ట్ అట్లా ఉంటుందన్నమాట. సో అందుకని కడిగేసుకోవాలి. కడిగేసుకొని కొంచెం గిన్నెలో వాటర్ తీసుకొని ఇందులో చింతపండు వేసి నానబెట్టుకోవాలి. అదేవిధంగా ఈ చింతపండుతో కొంచెం ఉప్పు వేసి నానబెట్టుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సీ గిన్నె తీసుకొని అందులో మనం ముందైతే చింతపండు నానబెట్టుంటాం కదా, ఆ చింతపండులో ఉండే గింజలు కానీ అదేవిధంగా ఈనెలు కానీ తీసేసేయాలి పక్కకి. తీసేసి ఈ చింతపండు మిక్సీ జార్లో వేసుకోవాలి. దీంతోపాటు కొంచెం జీలకర్ర, మిరియాలు రెండు వేసుకోవాలి. అదేవిధంగా తెల్లగడ్డలు కూడా వేసుకోవాలి. రెండు ఎండుమిరపకాయలు కానీ వేసుకోవాలి. తర్వాత ఒక 2 టమోటాలు అయితే కట్ చేసి వేసుకోవాలి. అదేవిధంగా కొంచెం కరివేపాకు వేసుకోవాలి. తర్వాత మనకు రసం కొంచెం చిక్కదనంగా అట్లా ఉండాలి అంటే కొంచెం కందిపప్పు అంటే తక్కువ తీసుకోవాలి. అంటే మరీ ఎక్కువ కాకుండా, ఎక్కువ తీసుకుంటే పాడైపోతుంది అనమాట. సో ఎక్కువ కాకుండా కొంచెం తక్కువ తీసుకొని ఆ కందిపప్పుని ఇట్లా దోరగా వేయించుకొని ఇందులో వేసేసుకోవాలి. ఈ కందిపప్పు వేయడం వల్ల మనకు రసం అనేది కొంచెం చిక్కబడుతుంది అన్నమాట. సో ఇప్పుడు మనం దీన్ని మిక్సీకి వేసేసుకోవాలి. చూడండి, మిక్సీకి అయితే వేసాను, ఎలా అయిందో. అంటే మరీ మెత్తగా మిక్సీకి వేసుకోకూడదు, కొంచెం కచ్చా పచ్చాగా వేసుకోవాలన్నమాట. సో మనం చింతపండు ముందు నానబెట్టుకున్నాం కదా, ఆ వాటర్ అయితే ఇందులో వేసేసి మనము రసం అయితే దేంట్లో పెట్టుకోవాలనుకుంటున్నామో దాంట్లో ఇలా తిప్పి పోసేసుకోవాలి.
చూడండి ఎలా ఉందో. తర్వాత దీని నిండా మనము ఇంకా వాటర్ అయితే వేసుకోవాలి. చూడండి, అసలు మనకు మామూలుగా చూస్తేనే ఎలా ఉందో. సో ఇప్పుడు ఏంటంటే కొంచెం పసుపు వేసుకోవాలి. పసుపు వేసుకొని ఇలా కలుపుకోవాలి. అదేవిధంగా కొంచెం కరివేపాకు, కొత్తిమీర వేసేసుకొని బాగా పిసుక్కోవాలన్నమాట. చాలా సింపుల్ అండి, మనమైతే కష్టపడాల్సిన అవసరం అయితే ఏం లేదు. చాలా సింపుల్గా అయితే చేసుకోవచ్చు. మనం డైలీ పెట్టుకునే వాళ్ళైతే ఈ ప్రాసెస్లో అయితే ఈజీగా అయితే చేసుకోవచ్చు. సో ఇప్పుడు అంటే మనం ఒకేసారి ఉప్పు కూడా సరిపోయిందో లేదో చూసి వేసేసుకోండి ఇప్పుడే. తర్వాత ఒక బాండిల్ పెట్టేసుకొని బాండిల్ బాగా హీట్ అయ్యాక కొంచెం ఆయిల్ అయితే వేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఇందులో కొంచెం మనం పోపు దినుసులు అయితే వేసుకోవాలి. ఇవి బాగా చిటపటలాడిన తర్వాత ఇందులో ఆల్రెడీ మనం ఇందాక మిక్సీలో ఒక 2 ఎండుమిరపకాయలు అయితే వేసుకున్నాము. సో ఎక్కువ కాకుండా ఒక మిరపకాయ అయితే వేసుకోండి, ఎందుకంటే మళ్ళీ కారంగా ఉంటుంది కాబట్టి. సో ఒక ఎండుమిరపకాయ అయితే ఇందులో వేసేసాను. అలాగే కొంచెం పసుపు అయితే వేసుకోవాలి, ఎందుకంటే మనం ఇలా తాలింపులో పసుపు వేసుకున్నప్పుడే మనకు కలర్ అయితే బాగా కనిపిస్తుంది. మీరు కూడా ఒకసారి అయితే గమనించండి.
ఇంకా ఇలా ఈ రసం అయితే ఇందులో వేసేసుకోవాలి. ఇప్పుడైతే మనకు వేడివేడి రసం అయితే రెడీ అయితే అయిపోయింది. సో నేను చెప్పిన విధంగా అయితే ఒకసారి అయితే ఖచ్చితంగా అయితే ట్రై చేయండి, చాలా టేస్ట్గా ఉంటుంది అన్నమాట. చూడండి రసం కూడా అసలు మనము ఇంకా రసం అయితే ఇంకా ప్రిపేర్ కూడా కాలేదు, కానీ చూడండి అచ్చం రసం అయిపోయినట్టే అయిపోయింది అనమాట. సో లాస్ట్లో ఫినిషింగ్ ఏంటంటే మనకు ఇంగువ అనేది చాలా టేస్ట్గా ఉంటుంది అనమాట. సో ఇంగువ కొంచెం ఇంగువ పొడి అయితే వేసుకోవాలి. వేసుకొని కలబెట్టేసుకొని మూత అయితే పెట్టేసుకోవాలి. మనకు రసము అయిపోయినట్టు ఎలా తెలుస్తుంది అంటే ఇలా నురగొస్తుంది అనమాట. సో రసం అయితే తెరిలిందంటే వేరే టేస్ట్ అనమాట. రసం తెరిలినప్పుడు ఒక టేస్ట్గా ఉంటుంది, రసము తెరలకుండా ఇలా నురగ ఉన్నప్పుడు ఆపేసినప్పుడు ఒక టేస్ట్గా ఉంటుంది అనమాట. సో నా వీడియో అయితే కొత్తగా చూసే వాళ్ళైతే నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అదేవిధంగా అయితే వీడియో అయితే ఫుల్గా చూడండి. ఈ వీడియో అయితే చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మరొక కొత్త రెసిపీతో అయితే మీ ముందుకు వస్తాను. Thanks for watching.